ఈ ట్రస్టుల పేరుతో ఉద్యోగాలు నియామకాలు ఎలా చేస్తున్నారో, ఎలా ప్రమోషన్లు ఇస్తున్నారో, ఎలా ఆర్థికంగా దెబ్బతీస్తున్నారో అని తెలియాలంటే ఈ ట్రస్టుల్లో జరుగుతున్న నియామకాలు, పదోన్నతుల క్రమాన్ని, నాన్ సెలక్షన్ లిస్టులో ఉద్యోగాలు, ఓన్లీ నాన్ సెలక్షన్ లిస్టులో మాత్రమే ఉద్యోగాలు చేర్చుకుంటున్నారు. నాన్ సెలక్షన్ లిస్టులో ఉద్యోగాలు చేరిన తర్వాత అర్హత ప్రకారం ఎవరినైనా పర్మనెంట్ చేస్తారో, ప్రమోషన్లు ఇస్తారు. అలా కాకుండా పలుకుబడి ఆధారంగా ప్రమోషన్లు పర్మనెంట్ చేయడం, వ్యవస్థకి ఆ ట్రస్ట్కి నష్టం కలిగించిన వారికి, వారి తరపు వారికి, వారి బంధువులకి ఉద్యోగాలు ఇవ్వడం, వారికి జీతాలు పెరుగుదల, వారికి ఉపయోగించే నియమాలు వేరు, వాళ్ళకి ఉపయోగించే రూల్స్ వేరు, వాళ్ళకి పని చేయకపోయినా జీతాలు ఇస్తారు. మిగిలిన వారికి మాత్రం పలుకుబడి లేని వారిని వారు మాత్రం వెట్టి చాకిరీ బానిసలుగా నిరంతరం కుటుంబంలే, ఇల్లులే, వాకిళ్ళ నిరంతరం సేవ చేయడమే వాళ్ళకి పని. ఇచ్చే జీతం రూపాయి, చేసే పని రోజుకి 10, 15, 16 గంటలు పనిచేస్తున్నా కూడా ఫలితం లేకుండా వచ్చేటువంటి కష్టాన్ని కూడా ఖర్చు పెట్టి పనులు చేస్తే కొంతమంది ఆఫీసర్లు నిధులు ఎగనాం పెట్టిపోవడం, గట్టిగా అడిగితే స్త్రీలను ఉపయోగించుకొని మోసాలు చేయడం, లేదు ఇతర కులాల మధ్య చిచ్చు పెట్టడం, లేదు ఇతర మతాలతో చేతులు కలిపిన స్త్రీల ద్వారా పోలీస్ కేసులు పెట్టించడం, ఈ విధంగా కులాల మధ్య చిచ్చు పెట్టి, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి ట్రస్టులు నడుపుతున్నవారు దీని అంతటికి పరిష్కార మార్గం ఏమిటి అనేటువంటి ఆలోచించే వాళ్ళు లేకపోవడం వల్ల, పరిష్కార మార్గాలు లేకపోవడం వల్ల ఈ ట్రస్టులు ఉండేటువంటి హిందువుల కొరగా, హిందువులను మోసం చేయడానిక, హిందువులకు న్యాయం చేయడానికి అనేటువంటి సందిగ్ధంలో ఉన్నటువంటి నిరుద్యోగులు ఎంతోమంది ప్రశ్నించలేక అనారోగ్యం పాలయ్యి చనిపోతున్నప్పటికీ, మోసపోయి ఉద్యోగాలకు వచ్చేసి చనిపోతున్నప్పటికీ ఆధారాలు దొరకకుండా, ఆధారాలను చిక్కకుండా పలుకుబడి వారిని ఉపయోగించేసి నింద వాళ్ళ వైపునే మోపి ఏ విధంగా జరుగుతున్నాయో, ట్రస్ట్ లోపల ఉద్యోగాలు, ప్రమోషన్లు, రెగ్యులర్స్ అనేటువంటి క్రమంలో ఒక్కసారి ఆలోచించండి. ఇతర మతాల వాళ్ళు వచ్చేసి హిందువులను అన్యాయం చేయడానికి వచ్చారా, లేకపోతే వెనక నుంచి ఎవరైనా హిందువులు అన్యాయం చేయమని ఏమైనా పంపించారా, వాళ్ళు ఎంతమందిని చేర్చుకున్నారో, ఎవరెవరిని చేర్చుకున్నారో, ఏ విధంగా చేర్చుకున్నారో, ఆ ట్రస్ట్కి సంబంధించినటువంటి భూములు గొట్లు ఎట్లా మార్చుకున్నారు, భూములు ఎలా అమ్ముకున్నారు అనేటువంటి క్రమం ఇప్పటి వరకైతే విచారణ లేదు. 1919 నుండి భూములు అమ్మిన వాళ్ళు, కొన్నవాళ్ళు, అమ్మిన వాళ్ళేమో బాగున్నారు, కొన్న వాళ్ళేమో జీరో అయిపోయారు. చట్టాలన్నీ మార్చేశారు, జీవోలన్నీ మారిపోయాయి, సర్క్యులర్ అన్నీ మారిపోయాయి. ఇవన్నీ పక్కన పెట్టి అప్పటి నుంచి ఒక్కసారి ట్రస్ట్ చట్టాలని, సర్క్యులర్ని పక్కన పెట్టి అసలు హిందూ నిరుద్యోగుల్ని, హిందూ రైతుల్ని ఏ విధంగా మోసం చేశారనే క్రమం అనేటువంటిది, డేటా అనేటువంటిది తెలిసిన వారికి మాత్రమే, అనుభవించిన వారికి మాత్రమే తెలుసు. ఎవరైనా హిందువులు, ఎవరు కూడా హిందువులు ఇతర మతాల వాళ్ళు అన్యాయం చేయరు. హిందువులు కానికుండా హిందువులు కాచుకుంటూ హిందువుల దగ్గర చేరి హిందువులతో చేతులు కలిపి వాళ్ళ బంధువుల కోసం, వాళ్ళ ఇతరుల కోసం ఏ విధంగా టార్చర్ పెడుతున్నారు, వాళ్ళ వ్యసనాలని స్వర్గలోకంలో బతికినట్టు వాళ్ళ వ్యసనాలతో సుఖరాలు అనుభవిస్తూ ఏ విధంగా మోసాలు చేస్తున్నారు. అలా మోసం చేసే వాళ్ళని ప్రశ్నించలేక, వాళ్ళకున్న పలుకుబడిని ఎదిరించలేక, వాళ్ళ పేర్లు చెప్పలేక ఎంతమంది శతమవుతున్నారు అనేటువంటిది ఈరోజు కొన్ని హిందూ ట్రస్ట్లను చూస్తే తెలిసిపోతుంది. ఒకరోజు రెండు రోజులు అయితే మామూలుగా ఎవరు ఎలా వీడియోల రూపంలో చెప్పరు. అసలు ట్రస్టుల్లో నియామకాల ప్రక్రియ ఏ విధంగా జరుగుతుంది, ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పటి నుంచి ఇతర రెండు రాష్ట్రాల్లో నియామకాలు ఏ విధంగా చేసుకున్నారు, ఏ విధంగా పర్మనెంట్ చేశారు, ఏ విధంగా ప్రమోషన్లు ఇచ్చారు, నిధులు ఖర్చు పెట్టినా పనులు జరగడం లేదనేటువంటి ఆర్థికంగా నష్టం కలిగించి ఏ విధంగా చేశారనేటువంటి విషయాలని కూలంకషంగా తెలియాలంటే ప్రభుత్వమే ఈ విధంగా అన్యాయం జరిగిన వాళ్ళకి ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసి ఏ విధంగా జరిగిందో రహస్యంగా మోసం చేసే వాళ్ళ లిస్టు తెప్పించుకొని రహస్యంగా వాళ్ళ పేర్లు బయటికి రాకుండా రహస్యంగా మోసం చేసే వాళ్ళని, చాలామంది మోసం చేసే వాళ్ళని ఎదురుగా నిలబెట్టి వాడు మోసం చేసినాడు, వాడు 10 మంది ఉంటే 10 కోట్లు ఉండే, ఇంక మోసం చేసిన వాడు పేరు చెప్పడం మోసం, వాళ్ళు రౌడీలు గోండాలు. అలాంటి పరిస్థితి ట్రస్టుల్లో భక్తి పేరుతో ముసుగులు, భక్తి ముసుగులు, సేవ ముసుగులో మోసం చేస్తున్నటువంటి వారు ఆర్థికంగా గొప్పవాళ్ళు, ఆర్థికంగా పలుకుబడే వాళ్ళు, రాజకీయంగా పలుకుబడే వాళ్ళు, వాళ్ళకి ఏ ప్రభుత్వం వచ్చినా వాళ్ళకి శిక్ష ఉండదు. వాళ్ళ బంధువులందరినీ ఉద్యోగాలు చేసుకుని ఒక గ్రూప్ బలమైన వ్యక్తులుగా తయారైపోయారు. అదేవిధంగా వాళ్ళు బినామీ వ్యక్తుల ద్వారా వాళ్ళకే మామూలు కోర్టుల చుట్టూ పోకుండానే బినామీ వ్యక్తుల ద్వారా కేసులు వేస్తారు. బినామీ వాళ్ళ ద్వారా వాళ్ళకి ఆర్థికంగా రాజకీయంగా బాగా ట్రస్ట్ను ఆధారంగా చేసుకుని ట్రస్ట్ను మోసం చేయించి అంటే సూత్రధారి పాత్రధారులు కూడా ట్రస్ట్ను మోసం చేసి కోట్లు సంపాదించుకున్నారు. కాబట్టి ఆ నిధులతో ఈ విధంగా అన్యాయాన్ని ప్రశ్నించే వ్యక్తుల్ని టార్గెట్ చేస్తున్నారు. కాబట్టి ట్రస్టుల్లో నియామకాలు పదోన్నతుల క్రమాన్ని ఇప్పటికైనా ఎవరైనా ఆలోచించి ప్రభుత్వమే ఈ విధంగా ట్రస్టుల్లో నియామకాల పదోన్నతుల క్రమాన్ని ఉమ్మడి రాష్ట్రం నుంచి ఏ విధంగా జరిగిందో విచారించి ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తే హిందూ ట్రస్టులను ఆధారంగా చేసుకుని హిందువులు మోసం చేస్తున్న వాళ్ళు ఇప్పటికైనా మారుతారని తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. అయ్యా, భారతదేశంలో అనేక ట్రస్టులు ఉన్నాయి హిందువుల రక్షణ కోసము అనుకుంటూ ఉంటారు. అయితే అసలు నిజంగా ఈ ట్రస్టులని హిందువులను కాపాడడానికేనా అనేటువంటిది నిజమా కాదా తెలియాలంటే ఇప్పుడు ఒక కథ చెప్తాను. బాగా బతుకుతున్న ఒక రైతు కుటుంబాన్ని తీసుకొచ్చి ఒక ట్రస్ట్కి సంబంధించినటువంటి భూమి పెద్దోళ్ళే భూములు అమ్మేసి కొంతకాలం అయిన తర్వాత రాజకీయంగా మేము చెప్పిన వాళ్ళకు ఓట్లు వేయలేదని చెప్పేసి నానా టార్చర్ పెట్టారు. అయితే టార్చర్ పెట్టిన తర్వాత రికార్డులు ఏ విధంగా సృష్టించారంటే, సరే నువ్వు ట్రస్ట్ భూములు అమ్మేశావో తిరిగి డబ్బులు ఇచ్చి నీ భూమి నువ్వు లాక్కోవడం తప్పు కాదు, డబ్బులు ఇవ్వకుండా అతనుకున్న పట్టా భూమిని కూడా కాజేయాలనే ఉద్దేశంతో ప్రశ్నించిన వారి కోర్టు కేసులు కూడా అమలు చేయకుండా అమలు కాకుండా చేసి, ఉన్న భూమిని కూడా కుటుంబాల మధ్య విభజించేసి ఒకరి భూమిని ఒకరికి అంటగట్టించి ఈ విధంగా మోసాలు చేయడంలో అంతరం ఏమిటి? నిజంగా ట్రస్టుల్లో ఉండేది హిందువులేనా? హిందువుల ముసుగులో హిందువులు మోసం చేయడానికి వచ్చారా? అంటే చాలామంది దత్తత వచ్చిన వాళ్ళు ఉన్నారు, చాలామంది ఇతర మతాల ద్వారా ఉద్యోగం పొందిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి వీళ్ళంతా హిందువులేనా కాదా అనేటువంటిది కావాలంటే చూడండి, చాలామంది రైతులు అందరూ ఒకరు కాదు, ట్రస్ట్కి సంబంధించినటువంటి భూములు 1885 నుంచి 1919 వరకు భూములు కొన్నారు, అమ్ముకున్నారు, కొన్నారు. ఈ విధంగా 1947 వరకు 48 వరకు జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి ఆ నిర్వాహకుల సంస్థ సేవకులు కానీ నిర్వాహకులు కానీ భూములు మంచిగాను కొనండి అని చెప్పేసి అందరిని ఎంకరేజ్ చేసి అమ్మించారు. ఆ డబ్బులతో వాళ్ళు బతికారు. ఆ బతికిన తర్వాత కాలక్రమేణా రాజకీయాలు వచ్చి మాకు ఓటు వేయలేదని చెప్పేసి ఓటు వేయని వాళ్ళు ఈ ట్రస్ట్ నిర్వాహకులు ఏకమయ్యి ఎవరైతే గెలిచారో ఆ నాయకుడికి సంబంధించిన వ్యక్తులందరినీ దారుణంగా హింసించి, దారుణంగా వాళ్ళ మధ్య గొడవలు పెట్టి, కోర్టు కేసులని క్రిమినల్స్గా కొంతమందిని మార్చి, ఆ క్రిమినల్స్ ఆధారంగా వీళ్ళ భయపెట్టి సొంత భూములను కూడా ఒకరికొకరు మార్చి, ఆ భూములు అడిగితే గొడవ ఆ ఊర్లో రావణ కాష్ట చేయాలనే ఉద్దేశంతో భూములు ఏ విధంగా మార్చారు. ఏ భూమి అయినా మార్చాలన్న ఒక ఉమ్మడి భూమిని మార్చాలన్నప్పుడు ఉమ్మడి తీర్మానాలు అవసరం. అవి ఏమీ లేకుండానే ఒకరు వాళ్ళకి అనుకూలంగా మారిన వాళ్ళందరికీ భూములు వాళ్ళ పేరుతో అడంగంలో మార్చేసి, ఫైనాన్స్ సంస్థల ద్వారా లోన్లు ఇప్పించేసి, తర్వాత ఏం జరిగిందంటే అదేవిధంగా ఈ ఓడిపోయిన నాయకులు వాళ్ళ సామాజిక వర్గానికి పెట్టుబడి పెట్టి కోర్టుల్లో కేసేసి పట్టాలు ఇప్పించారు. కానీ గెలిచిన నాయకులేమో వారి సామాజిక వర్గంకి పెట్టుబడి పెట్టకుండా ఓడిపోయిన నాయకులతో చేతులు కలిపి తీరా ఈ ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజల్నే మోసం చేశారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉంది. కామన్ మ్యాన్ మామూలుగా ప్రశ్నించగలడా? ఒక కామన్ మ్యాన్ పోరాటం చేయగలడా? అంటే ఒక కట్టెల మోపుని విభజించినట్టు అందరిని విభజించేసి ప్రశ్నించగలిగిన వ్యక్తి, విషయం తెలిసిన వ్యక్తి ఫైనాన్షియల్గా లేదు కాబట్టి అతను పెట్టుబడి పెట్టి ఆ భూములు కాపాడలేకపోయారు. కానీ అసలు అమ్మినటువంటి వ్యక్తులు నిజంగా హిందువులా కాదా అనేది తెలియాలంటే మొత్తం చరిత్ర అంతా 1885 నుండి ఆ కొన్ని ట్రస్టులని విచారిస్తే కానీ వాస్తవాలు తెలియదు. సరే, ఉద్యోగాల పేరుతో ఏ విధంగా మోసం చేస్తున్నారంటే నిర్వాహకులేమో వాళ్ళ సొంత మనుషులను పర్మనెంట్ చేసుకున్నారు. సొంత మనుషులు కాని వాళ్ళని పై ఆఫీసర్లు అనుమతి తెచ్చుకోమన్నారు. పై ఆఫీసర్లు అనుమతి తెచ్చుకునేది కొందరికి ఏంది, ట్రస్ట్ నిర్వాహకులు ఈ విధంగా వాళ్ళకేమో పర్మనెంట్ చేసి ప్రమోషన్లు ఇచ్చి వాళ్ళ కింద ఈ యొక్క అన్ని అర్హతలు గల వారిని సేవ చేయించుకుంటూ, వెట్టి చాకరీ చేయించుకుంటూ, నిధులను ఖర్చు పెట్టుకుంటూ, వచ్చే జీతాలు కూడా తీసుకుంటూ ఖర్చు పెట్టించి, అదేమన్నా ఎవరైనా అడిగితే నువ్వు ఖర్చు పెట్టకాకు, పని చేయక, పని చేయను అంటే జీతాలు కట్ చేసేసి మామూలుగా ఇంకా రికార్డులు ఇంకా ఏ క్యారెక్టర్ బాగలేదని అడుగుతున్నారు. నిధులు ఖర్చు పెట్టించిన తర్వాత అడిగితే ఏ విధంగా చేస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే హిందూ ట్రస్టుల్లో ఉద్యోగాల పేరుతో ఏ విధంగా మోసం చేస్తున్నారనే విషయము 1919 నుండి అక్కడ ఉన్నటువంటి పంతులు కానీ, అక్కడ ఉన్నటువంటి వృత్తిపరమైన సేవకులు కానీ భూములు అమ్ముకోవడం, క్యాచ్ చేసుకోవడం, తర్వాత ఈ ట్రస్ట్ నిర్వాహకులు చెప్పినట్టు వినడం, ఎవరైనా ధర్మంగా ఉంటే వారిని హింసించడం, మోసం చేయను నేను అని చెప్పేసి వాళ్ళని ఏ విధంగా ఇబ్బందులు పెట్టడం, తీరా ఇబ్బందులు పెట్టి వాళ్ళు చేసిన మోసాలు వీళ్ళని అంటగట్టే ప్రయత్నం చేసేసి విచారణల పేరుతో పిటిషన్లు పెట్టించి, అదేవిధంగా బినామీ వ్యక్తుల ద్వారా పిటిషన్లు పెట్టించి ఫోన్లు చేయించి ఏ విధంగా ఇబ్బంది పెడుతున్న కొన్ని వందల సంవత్సరాల హిందూ ట్రస్టుల్లో జరుగుతున్నటువంటి తేనెతుట్టి లాంటి సమస్యల్ని పరిష్కరించే వాళ్ళు పుట్టారా లేదా అనేటువంటి విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. అయితే అసలు హిందూ ట్రస్టులు ఎందుకు ఏర్పడాయి? హిందువులను కాపాడడానికి, హిందువులను రక్షించడానికి. ఆ ట్రస్టులు ఈరోజు వాళ్ళు యమపాశాలుగా మారాయి. ఉద్యోగాల పేరుతో స్త్రీలను తీసుకొచ్చి చంపించేసి, అభం శుభం తెలియని అమ్మాయి ఆడపిల్లలను తీసుకొచ్చి చంపించి, అభం శుభం అమ్మాయిలను తీసుకొచ్చి వేసి వృత్తికి అలవాటు పడి ఇతర కులాలను అంటగట్టి వాళ్ళ ద్వారా ఇతర కొన్ని కులాలను అన్యాయం చేస్తూ ఉంటే ఈ యొక్క దౌర్జన్యము, ఈ దుర్మార్గం అనే దానికి పరిష్కార మార్గం ఎక్కడ దొరుకుతుంది? సేవ చేసుకొని బతికే వ్యక్తి కోర్టుల చుట్టూ న్యాయస్థానం పేరుతో తిరగడం అనేటువంటిది సమంజసమా? దాని సరైన సమస్య పరిష్కారం మీరు కామెంట్ చేయండి. ట్రస్టుల్లో